పదిహేడు రెండు రెండు వేల ఇరవై మూడు నాడు సుప్రీంకోర్టు ఈ ఆదేశాలు ఇచ్చింది అధ్యక్ష ఇంక ఇప్పుడు మీరు చెప్పండి అధ్యక్ష పన్నెండున్నర లక్షల ఎకరాలు రంగారెడ్డి మహబూబ్ నగర్ నల్గొండకు మీళ్ళు ఇస్తా సస్యశామలం చేస్తా నేను దానికోసం ఎంతైనా ఖర్చు పెడతాను యాభై ఐదు వేల కోట్ల రూపాయల అంచనాలు చూపించి సుప్రీంకోర్టులో కూడా ఇది తాగునీటి ప్రాజెక్టే సాగునీటి ప్రాజెక్టు కాదు అని సుప్రీంకోర్టు ముందర స్పష్టంగా ఈ ప్రభుత్వం ఒప్పుకొని సుప్రీంకోర్టు నుంచి డైరెక్షన్ తెచ్చుకొని సాగునీటికి ఎక్కడో డిస్ట్రిబ్యూటరీల కానీ ల్యాండ్ అక్విజేషన్ కానీ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇప్పుడే మీకు సర్వే అనిపించిన కదా అధ్యక్ష ఎక్కడ కూడా దానికి నిధులు కేటాయించలేదు అధ్యక్ష ఎప్పుడు కూడా చంద్రశేఖరరావు గారికి హరీష్ రావు గారికి పాలమూరు గాని రంగారెడ్డి గాని నల్లగొండ గాని తాగునీరు సాగునీరు ఇవ్వాలని పరిశ్రమలు రావాలన్న ఆలోచన లేదు జూరాలలో కట్టాలని మంజూరు చేసిన కాంగ్రెస్ పార్టీ ప్రాజెక్టును శ్రీశైలానికి తరలించి ఐదు లిఫ్టులు ముప్పై రెండు పంపులు యాభై ఐదు వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టడానికే ఆ పంపులు లిఫ్టుల కాంట్రాక్టర్లకు పేమెంట్లు ఇవ్వడానికే గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి సుప్రీం కోర్టు వరకు ఇది తాగునీటి ప్రాజెక్ట్ అని చెప్పి ఆ కాంట్రాక్టర్కి ఇరవై వేల కోట్ల రూపాయలు ఇచ్చి ఆ నిధుల కాంట్రాక్టర్ ఆయన పంచుకొని ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని కొల్లగొట్టి మమ్మల్ని అడుగుతాడు నువ్వు నలభై ఐదు టీఎంసీలకు ఎట్లు ఒప్పుకున్నావు అని నేను అడుగుతున్నా అధ్యక్షత తమ ద్వారా రోజు మేము వచ్చిన తర్వాత ఇవన్నీ చూసి ఈ ప్రాజెక్టు మార్చడం వల్ల ఏం జరిగింది అధ్యక్ష దాని వల్ల వచ్చిన నష్టాన్ని కూడా వివరించాలి చాలా మందికి తెలవాలి జూరాల దగ్గర ఏదైతే డెబ్బై రెండు జీవో రెండు వేల పదమూడు నాడు మంజూరు చేసారో డెబ్బై టిఎంసీలో వరద జలాలతోటి ఉమ్మడి రాష్ట్రంలో మంజూరు చేసిన ప్రాజెక్టు అధ్యక్ష ఉమ్మడి రాష్ట్రంలో మంజూరు చేసిన ఏ ప్రాజెక్టులో కూడా రాష్ట్ర పునర్విభజన చట్టం ప్రకారము ఎవరు అభ్యంతర పెట్టడానికి లేదు ఆ ప్రాజెక్టులను పూర్తిగా కట్టుకోవాల్సిందే ఆ ప్రాజెక్టులకు ఎలాంటి అభ్యంతరం లేదు దాన్ని మానిటరింగ్ చేయడానికి కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు పెట్టిన అని చెప్పి సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ గారు మనకు మంజూరైన ప్రతి జీవైపు ఒక చట్టబద్ధత ఒక రక్షణ కల్పించారు ఎప్పుడైతే జూరాలి నుంచి శ్రీశైలం మారిందో సోర్స్ మారింది తొంభై టీఎంసీలు పెరిగింది మొత్తం లిఫ్టులు పంపులు ఏరియాలు మారిపోయినాయి ఆంధ్రప్రదేశ్ ఇమ్మీడియట్ గా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇది కొత్త ప్రాజెక్టు ఇది ఉమ్మడి రాష్ట్రంలో మంజూరైన ప్రాజెక్టు కాదు ఈ ప్రాజెక్టును తక్షణమే నిలిపేయండి నిలిపేయడానికి అవసరమైన అనుమతులు ఇవ్వండి అని ఇప్పుడు ఈ ఆర్డర్ వచ్చిన ఏదైతే హైకోర్టు ఆర్డర్ ఉందో అధ్యక్ష చంద్రమౌళి రెడ్డి అని ఆంధ్రప్రదేశ్ నుంచి చేసిండు అధ్యక్ష